అందరికీ నమస్తే. నేను కోటేశ్వరి, మీ ఉమెన్స్ కోచ్. ఈ 2025 జనరేషన్లో చాలామంది లేడీస్ని చూస్తూ ఉన్నాం. అందరూ కాదు, కొద్దిమంది. వీళ్ళు ఫ్యామిలీకి ప్రయారిటీ ఇవ్వరు, అత్తమామల్ని గౌరవించరు, పిల్లల పట్ల ప్రేమ ఉండదు, అసలు ఫ్యామిలీ పట్ల బాధ్యత ఉండదు, భర్తకి విలువివ్వరు, గౌరవం ఇవ్వరు. వాళ్ళకంటూ హక్కులు కావాలంటూ, స్వతంత్రం కావాలంటూ, ప్రైవసీ కావాలంటూ ఫ్రెండ్స్, పార్టీస్, షాపింగ్స్ అంటూ ఎప్పుడూ అలా వెళ్తూ ఉంటారు. ఫ్యామిలీ కోసం మాత్రం టైం కేటాయించరు. పైగా వీళ్ళు చేసే ప్రతి పొరపాటుని ఫ్యామిలీలో ఎవరి మీదకో ఒకళ్ళ మీదకి నెట్టేస్తూ ఉంటారు. ఫ్యామిలీని బ్లేమ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి మనశ్శాంతి లేదు, ఫ్రీడమ్ లేదు అంటూ ఫ్యామిలీలో ఎప్పుడు చూసినా గొడవలు పడుతూ ఉంటారు. ఇటు భర్తతో, అటు అత్తమామలతో, ఆడపడుచులతో గొడవ పడుతూ ఉంటారు. ఆడపడుచులు వస్తే ఓర్చుకోలేరు. భర్త ఏదన్నా విషయాన్ని చెప్తే దానికి నాకంటూ ఒక స్వతంత్రం లేదు అంటూ గొడవలు మొదలెడతారు. ఇలా ఉంటూ ఉన్న వీళ్ళకి తల్లిదండ్రులు సర్ది చెప్పాల్సింది పోయి సపోర్ట్ ఇవ్వడం వల్ల చాలా కాపురాలు గొడవలతోనే డైవర్స్ అంటూ కోర్టులు మెట్టెక్కుతున్నాయి. బిడ్డ చేసే తప్పులను తల్లి ఖండించాల్సింది పోయి సమర్థిస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ మొత్తం అల్లుడిది, అల్లుడు ఫ్యామిలీదే తప్పు అంటూ అక్కడ జరిగిన విషయాన్ని పూర్తిగా తెలుసుకోకుండానే ఆ ఫ్యామిలీని జడ్జ్ చేస్తూ ఉంటారు. బిడ్డతో పాటు వాళ్ళు కూడా గొడవలు పడుతూ బిడ్డ జీవితాన్ని నాశనం చేస్తున్నాం అన్న విషయాన్ని మర్చిపోయి ప్రవర్తిస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా మన బిడ్డ మీద, మన పిల్లల మీద మనకున్న ప్రేమ వాళ్ళ జీవితాలని నిలబెట్టేలా ఉండాలి, పడగొట్టేలా ఉండకూడదు. ఒక ఆడపిల్ల విషయంలో అత్తగారింటి నుండి ఏదైనా కంప్లైంట్ వచ్చినప్పుడు ఏ పేరెంట్స్ అయినా మన పిల్లల బిహేవియర్ ఫస్ట్ నుండి ఎలా ఉంది అన్న విషయాన్ని ఆలోచించాలి. మొన్నటి వరకు మన ఇంట్లో ఉండిపోయిన అమ్మాయి ఆలోచన, బిహేవియర్ ఎలా ఉంటుందో పేరెంట్స్కి తెలియదా? ఆ కోణంలో ఆలోచించి ఒంటరిగా బిడ్డతో డిస్కస్ చేసి మాట్లాడి, అత్తగారితో మాట్లాడి, భర్తతో మాట్లాడి ఒక నిర్ణయానికి రావాలి. అలా కాకుండా బిడ్డ ఫోన్ చేసి చెప్పగానే వీళ్ళు కూడా కూతురికి సపోర్ట్ ఇస్తూ అందరి మీద గొడవలు పడి మా బిడ్డను మేము చూసుకోగలం అంటూ ఎంతోమంది పేరెంట్స్ వాళ్ళ పిల్లల లైఫ్ని వాళ్ళే స్పాయిల్ చేస్తున్నారు. ప్రతి తల్లి తండ్రి కూడా వాళ్ళ పిల్లల్ని వాళ్ళు చూసుకోగలరు. అలాంటప్పుడు మనం పెళ్లి చేసి మరొక ఇంటికి మనం పంపించాల్సిన అవసరం లేదు కదా. ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలి. మన బిడ్డ వల్ల అవతలి వాళ్ళు ఎంత సఫర్ అయ్యారు అన్న విషయాన్ని గ్రహించాలి. జరిగిన తప్పులో మన పిల్లల తప్పు ఎంత ఉంది, అవతలి వాళ్ళ తప్పు ఎంత ఉంది అన్న విషయాన్ని అర్థం చేసుకోగలిగితే సగం ప్రాబ్లం అక్కడే సాల్వ్ అవుతుంది. చిన్నప్పటి నుండి మన పిల్లలు బాధ్యతగా ఉన్నారా లేదా, మన పెంపకంలో ఎలా ఉన్నారు అన్న విషయాన్ని అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి. పెళ్ళైన తరువాతైనా బిడ్డకి బాధ్యతలు నేర్పించాలి. ఇంటి వాతావరణంతో పాటు ఆర్థిక పరిస్థితిని తెలుసుకొని మసులుకునేలా తల్లే బిడ్డల్ని మార్చాలి. ఆ ఇంటి ఆర్థిక పరిస్థితులకు తగ్గట్టుగా మన పిల్లలు ఉండేలా మనమే చూసుకోవాలి. అంతేకాని లగ్జరీ లైఫ్ కోసం మన పిల్లలు వాళ్ళ లైఫ్ని స్పాయిల్ చేసుకుంటే, వాళ్ళని ఎంకరేజ్ చేస్తే ఒక తల్లిదండ్రులుగా మన పిల్లల భవిష్యత్తు మనం పాడు చేసినట్టే అన్న విషయాన్ని ప్రతి తల్లి కూడా గుర్తించాలి. మరి మన పిల్లల విషయంలో మనం చేస్తున్న పొరపాట్లు మనకు తెలుసు. దానికి మనం